Hi friends, welcome to Village Facts. ప్రతి ఒక్కరూ ఎదుటివారికి అందంగా కనిపించాలని కోరుకుంటారు. మగవారైనా ఆడవారైనా తమ అందాన్ని మరింత రెట్టింపు చేసి అందాన్ని ఆకర్షించుకోవాలని కోరుకుంటారు. దానికోసం వాళ్ళు తమకు తెలిసిన పద్ధతులను ఉపయోగించి అందాన్ని మెరుగుపరుచుకోవడానికి నానా తంటాలు పడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మగవారిలో కూడా అందంగా ఉండాలనే కోరిక మరింత పెరిగింది. మగవారి చర్మం ఆడవారితో పోలిస్తే కొంచెం మందంగా ఉంటుంది. ఏ క్రీములు మగవారి చర్మంపై అంత తేలికగా పనిచేయవు. మగవారు అందంగా కనిపించాలంటే ముఖంపై పేరుకుపోయిన జిడ్డునంతా ఒక క్షణంలో తొలగించుకోవాలి అంటే అది కలబందతోనే సాధ్యమవుతుందని చెప్పవచ్చు. కలబందలో ఉండే విటమిన్ సి, విటమిన్ ఈ మీ ముఖంపై ఉండే మృత కణాల మృత కణాలని తొలగించి చర్మం మెరిసేలా చేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే జెల్ లాంటి పదార్థం శీతాకాలంలో మీ చర్మం పగలకుండా పొడిబారకుండా చూసుకుంటుంది. మీరు అందంగా కనిపించాలి అంటే ఒక కలబంద ముక్కని తీసుకుని దానిని సగానికి కోసి అందులో కొద్దిగా చక్కెరని వేయండి. ఇప్పుడు దానిని మగవారి ముఖం చ ముఖంపై మెల్లిగా ఆ కలబందతో మసాజ్ చేయండి. ఇలా చేసి పది నిమిషాలు ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఈ ప్రక్రియ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ఫేస్ ప్యాక్ని వేసుకోండి. పాలు కాగిన తర్వాత పాలపై ఉండే మీగడను కొద్దిగా తీసుకుని అందులో కొద్దిగా టమాటా యొక్క గుజ్జును వేసి బాగా కలిపి ముఖంపై ఫేస్ ప్యాక్ లాగా వేసుకొని అరగంట సేపు ఆరనివ్వండి. తర్వాత చల్లని నీటితో కడిగేయండి. దీనికి ఎటువంటి సోపులను కానీ ఉపయోగించకండి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేశారంటే మీ ముఖం ఎంతో అందంగా తయారవుతుంది. ఇది ఆడవారికి మగవారికి ఇద్దరికి ఎంతో బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.